చేస్తున్నాను. ఇంతకుముందు కాలంలో మట్టి పొయ్యిలు ఉండేవి. అలా టీ తాగి ఇంకా నా పనులు ప్రారంభించాను. ఈసారి నేను పూజ నార్మల్గానే పూజలాగానే చేస్తున్నా. లైక్ ఎంత చేసినా కూడా దీన్ని కామధేను అంటారు. భారతీయ పురాణాల ప్రకారం కామధేను క్షీరసాగర మదన సమయంలో ఉద్భవించింది అని చెప్తూ ఉంటారు. పెట్టాలి అనుకున్నప్పుడు నువ్వులు, కొంచెం పెప్పర్. ఇంకా నేను నాన్ వెజ్ మానేశాను కదా, అప్పటి నుంచి ఈ పప్పే నాకు దిక్కయింది. ధర్మం చెప్తున్నావు కాబట్టి మానేసావా అని కొంతమంది, డైట్ చేస్తున్నావా అని కొంతమంది, అది చెప్పిన తర్వాత మీరు కూడా మానేయొచ్చు మేబీ. పెట్టాలి అనుకున్నాను కాబట్టి ఇలా చిన్నగా చేశాను అంతే. Because దాంట్లో ఇంతవరకు నేను నాన్ వెజ్ ఏమీ చేయలేదు కాబట్టి. హలో అండి, నమస్తే, welcome to Bharatiya diaries. ఈరోజు నేను వినాయక చతుర్థి రోజు నేను చేసుకున్న పూజ అండ్ నా బిజీ డేని మీతో షేర్ చేస్తున్నాను. గణేష్ను తీసుకురావడానికి నేను వెళ్ళలేదు, మా ఇంట్లో వాళ్ళే వెళ్ళారు. వాళ్ళకు నచ్చింది తీసుకొచ్చారు. బట్ మట్టి విగ్రహం అనుకున్నాము కానీ కుదరలేదు. ఏ పండగ వచ్చినా కడపని ఎలా పొదిస్తామో అదేవిధంగా స్టవ్ని, అంటే ఇంతకుముందు కాలంలో మట్టి పొయ్యిలు ఉండేవి, అలికి ముగ్గు వేసి కుంకుమ పసుపు చల్లేవాళ్ళు. బట్ అదే ప్రాసెస్ని నేను ఈ స్టవ్ మీద కూడా చేస్తాను. Because మనము ప్రసాదాలు అవి చేస్తూ ఉంటాం కాబట్టి అది కూడా పవిత్రంగా కనిపించాలన్నది నా ఇంటెన్షన్ అనమాట. బయట ముగ్గు, కడపలు పుదించడము, ఇల్లు క్లీనింగ్ అంతా అయిపోయినాయి. కాస్త టీ తాగి ఇంకా నా పనులు ప్రారంభించాను. పులిహోర ఖచ్చితంగా చేస్తాం కదా, నేను పులిహోర కోసం సిద్ధం చేస్తున్నాను. ఎక్కువగా వంటలు చేసే పని ఏమీ పెట్టుకోలేదు. జస్ట్ ఒక త్రీ టైప్స్ ఆఫ్ ప్రసాదాలు చేద్దాం అనుకున్నాను. ఈసారి నేను పూజ నార్మల్గానే పూజలాగానే చేస్తున్నా. లైక్ నేను కలశం పెట్టి అఖండ దీపం వెలిగించి అంత ప్రాసెస్ ఏమీ చేయట్లేదు, నార్మల్గానే చేద్దామని ఫిక్స్ అయ్యాను.
అండ్ ఇంట్లో పూజ మాత్రమే కాకుండా మాకు అపార్ట్మెంట్స్లో కూడా కింద పెడతారనమాట. సో అక్కడికి కూడా వెళ్ళాలి. ఇంకా ఆ డే మొత్తం ఫుల్ బిజీగా ఉంటాం మేము. నిజానికి ఉండ్రాళ్ళు పెట్టడం ఆనవాయితీ, పెట్టాలి కూడా, బట్ నాకు కుదరలేదు. వీలైతే ఈ నవరాత్రుల్లో చేసి నైవేద్యం సమర్పించాలి. ఎంత చేసినా కూడా ఆ కిచెన్ కౌంటర్ టాప్ మెస్సీ అవుతూనే ఉంటుంది. అది అంటే లాస్ట్కి అంతా పని అయిపోయిన తర్వాత క్లీన్ చేద్దాము అనుకుంటాను, కానీ నా చేతులు ఊరుకోవు. పదే పదే దాన్ని క్లీన్ చేయడము, ఇంకా మళ్ళీ డెటాల్తో హ్యాండ్ వాష్ చేసుకోవడము, మళ్ళీ వంట దగ్గరికి రావడము, ఇలా ఎన్నిసార్లు చేస్తానో నేను వంట అయ్యేలోపు. అది మెస్సీగా ఉంటే నేను చూడలేను, ఎంతో గజిబిజిగా అనిపిస్తుంది, వంట చేయడం కూడా రాదనమాట. సో అది. అండ్ చింతపండు గుజ్జు వేసేసి దాంట్లో పచ్చిమిర్చి, సాల్ట్, పసుపు కొంచెం ఎక్కువగా అండ్ కొంచెం ఆయిల్ వేసి మరిగించాను. దీన్ని కామధేను అంటారు. భారతీయ పురాణాల ప్రకారం కామధేను క్షీరసాగర మదన సమయంలో ఉద్భవించింది అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇంట్లో కామధేను విగ్రహాన్ని ఉంచుకుంటే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. గోమాతను పూజించే ఆవు తన బిడ్డ అయిన లేగదూడకు పాలు ఇస్తున్నట్టు ఉండే విగ్రహం ఇంట్లో ఉండడం ఎంతో మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు కూడా చెప్తూ ఉంటారు. ఇది కుటుంబ సభ్యుల కోరికలు తీర్చడమే కాకుండా అనారోగ్యం నుండి, అశుభాల నుండి కుటుంబ సభ్యులకు విముక్తిని కూడా కలుగజేస్తుందని చెప్తూ ఉంటారు. మానసిక, శారీరక, భావోద్వేగ సంబంధమైన అనేక అనారోగ్యాలను కామధేను విగ్రహం తగ్గిస్తుందని చెప్తూ ఉంటారు. అంతేకాదు ఆర్థిక సంబంధమైన ఇబ్బందులను కూడా తొలగిస్తుందని చెబుతూ ఉంటారు. కాబట్టి మనం కామధేనువును ఇంట్లో ఉంచుకోవడం చాలా అవసరం అండ్ చాలా మంచిది కూడా. ఈ కామధేనువును నేను కొనలేదు, ఇది నాకు గిఫ్ట్గా వచ్చింది. నేను పులిహోరని నైవేద్యంగా దేవుడికి పెట్టాలి అనుకున్నప్పుడు నువ్వులు కొంచెం పెప్పర్ కొంచెం ఫ్రై చేసి గ్రైండ్ చేసి పులుసులో యాడ్ చేస్తాను. ఇది మంచి ఫ్లేవర్ ఇస్తుంది ఆ పులుసుకి అండ్ మనకి ప్రసాదం తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది. ఇంకా కావాలంటే మనం కొంచెం పచ్చకర్పూరం కూడా యాడ్ చేయొచ్చు. మనకి గుళ్ళల్లో పెట్టే ప్రసాదం ఫ్లేవర్ వస్తుంది అది వేస్తే. బట్ ఎక్కువగా వేయద్దు, చాలా చాలా తక్కువగా వేయాలి. ఎక్కువగా వేస్తే కొంచెం ఆ ఫ్లేవర్ తినలేమన్నమాట. అండ్ నేను శనగపప్పుతో చేయాలనుకున్న స్వీట్ కోసం పప్పును కూడా ఉడికించి పక్కన పెట్టేశాను. ఇంకా కర్రీ ఏం చేయాలో అర్థం కాలేదు. సో పప్పు టొమాటో చేద్దామనేసి ఫిక్స్ అయ్యా. చేయడం ఈజీ అనిపిస్తుంది నాకు అండ్ తినడం కూడా అంతే ఇష్టం, చాలా ఇష్టం. నేను డైలీ పప్పు పెట్టినా తింటా అనమాట, అంత పిచ్చి నాకు పప్పు అంటే. బట్ మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం ఉండదు. ఇంకా నేను నాన్ వెజ్ మానేశాను కదా, అప్పటి నుంచి ఈ పప్పే నాకు దిక్కయింది. Because మనకి క్రేవింగ్స్ ఉంటూ ఉంటాయి కదా, ఆ క్రేవింగ్స్ని మనం అంటే దాన్ని సాటిస్ఫై చేయాలి క్రేవింగ్ని అంటే ఖచ్చితంగా దానికి I mean మోతాదులో ఉండాలి. I mean ఈక్వల్గా ఏదైనా తినగలగాలి అదే టేస్ట్లో. అదే టేస్ట్ ఉండదు, బట్ ఓకే పప్పు తినచ్చు అనిపిస్తుంది నాకు, చాలా ఇష్టం అన్నమాట. సో నాన్ వెజ్ ప్లేస్లో నేను పప్పుని రీప్లేస్ చేసేసుకున్నా. అందరూ అడుగుతున్నారు అసలు ఎందుకు నువ్వు నాన్ వెజ్ తినడం మానేసావు అని. ఏంటి ధర్మం చెప్తున్నావు కాబట్టి మానేసావా అని కొంతమంది, డైట్ చేస్తున్నావా అని కొంతమంది అడుగుతూ ఉంటారు నా అంటే రిలేటివ్స్ అయినా ఫ్రెండ్స్ అయినా నేబర్స్ అయినా. బట్ నేను మానేసింది యా ధర్మం చెప్తున్నాను కాబట్టి అనేది ఒక రీజన్ అయితే, అది తినడం మహాపాపం అని తెలుసుకున్నా. నాకు తెలుసు, అంటే బేసిక్గా చిన్నగా ఉన్నప్పుడు కోళ్ళని కట్ చేస్తుంటే చూసి అయ్యో పాపం ఎందుకలా అని అడిగితే మా అమ్మ నన్ను తిట్టేదన్నమాట, అలా అనకూడదని. యా ఆ ఫీలింగ్ అయితే ఉంటుంది, అనవసరంగా దాన్ని చంపి తినడం ఏంటి అనే ఫీలింగ్ ఉండేది. కానీ చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ తినే పర్సన్ అయితే నేను కాదు. ఎక్కువ ఇష్టం అని అయితే లేదు, చాలా తక్కువ తినేదాన్ని. బట్ కరోనా నుంచి కొంచెం ఎక్కువ అలవాటైంది. అది కూడా చికెన్ ఒకటే, ఇంకా ఏది తినను అంత ఇష్టంగా. బట్ ఆ చికెన్ కూడా సడన్గా మానేసా, అంటే నా బాడీకి ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా సడన్గా మానేశాను. అండ్ మానేసిన తర్వాత కూడా నాకు అంటే లైక్ కొంతమంది మానేసిన తర్వాత అటు ప్రాణం లాగేయడము, ఆ ఫ్లేవర్స్కి తట్టుకోలేకపోవడం, క్రేవింగ్స్ ఎక్కువైపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయట. బట్ నాకు మాత్రం నాన్ వెజ్ మీద అసలు మనసు విరిగిపోయింది. ఎందుకంటే దాని గురించి తెలుసుకున్నాను కాబట్టి నేను హాయిగా మానేసి ఉండగలుగుతున్నా. ఇంకా చాలామంది ఏంటి లావున్నావనా ఎందుకు మానేసావు అంటున్నారు. లావుగా ఉండడం దానికి ఏం సంబంధం లేదు, కానీ అది ఎంత హెల్దీ కూడా కాదు. నాన్ వెజ్ మనం తినడం హెల్దీ కూడా కాదు. జస్ట్ ఏదో చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు, కానీ నేను ఇంకొక వీడియోలో మీకు చెప్తాను అసలు నాన్ వెజ్ ఎందుకు తినకూడదు. అది చెప్పిన తర్వాత మీరు కూడా మానేయొచ్చు మేబీ. కానీ నేను మా ఇంట్లో వాళ్ళని కూడా ఎప్పుడూ బలవంతం చేయను మానేయమని. నాకు తోచింది నేను చేస్తూ ఉంటాను. అండ్ నేనైతే ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా గణేశుడికి లడ్డు పెట్టాలి కదా, మరి విగ్రహం ఏమో చాలా చిన్నది తెచ్చారు. ఏం చేయాలో అర్థం కాక ఇలా ఒక చిన్న కవర్లో లడ్డూని కొంచెం తీసి దీంట్లో పెట్టి లైక్ ఇలా లడ్డూలాగా చేసేసాను. మొత్తానికి చేసి వినాయకుడి చేతిలో పెట్టేశాను. అండ్ ఇది ఎక్కడి నుంచి తీసానో ఆ లడ్డు ఆయన పక్కనే ఉంది, బట్ నేను చేతిలో పెట్టాలి అనుకున్నాను కాబట్టి ఇలా చిన్నగా చేశాను అంతే. ఆల్మోస్ట్ ఇంకా ఇక్కడ కూడా అంతా రెడీ అయిపోయింది, ఇంకా పూజ చేసుకోవడమే మిగిలిపోయింది. నేను స్వామివారికి సమర్పించడానికి ప్రసాదాలని సిద్ధం చేస్తున్నాను.
నేను అన్ని ప్రసాదాలు మట్టి పాత్రల్లోనే చేశాను. Because దాంట్లో ఇంతవరకు నేను నాన్ వెజ్ ఏమీ చేయలేదు కాబట్టి. అండ్ నేను ఇంట్లో కూడా నాన్ వెజ్ చేయడం మానేశాను మోస్ట్లీ. అండ్ ఇంకా ఎవరితో నాకు సంబంధం లేదు అనిపించింది. ఎవరు ఏమనుకున్నా నాకు అక్కర్లేదు అనిపించింది. సో నేను కుక్ చేయకూడదు అనుకున్నా, నా చేతులతో కుక్ చేయకూడదు అండ్ నేను తినకూడదు అని ఫిక్స్ అయ్యా. బట్ ఇంట్లో వాళ్ళ కోసం ఒక 2 టైమ్స్ చేశాను, తప్పలేదు. కానీ వీలైనంత వరకు నేను ఏమీ చేయకుండానే ఉండడానికి ట్రై చేస్తాను. మా అపార్ట్మెంట్స్లో పూజ కూడా స్టార్ట్ అయిపోతుంది. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మర్చిపోవద్దు.